జరుగుతుందనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు.
రైట్. షేక్ బాజీ గారు నమస్తే అండి, Congress సీనియర్ నాయకులు.
నమస్కారం అమ్మా.
రైట్. పూర్ణచంద్రరావు గారు కూడా జాయిన్ అయ్యారు, మాజీ డీజీ పోలీస్ ఆఫీస్ అధికారి. రైట్. షేక్ బాజీ గారు నమస్తే అండి. ఒకవైపు పాకిస్తాన్కు తినడానికి తిండి కూడా లేదు, ఆర్టికల్ 370 రద్దు తర్వాత అక్కడ ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడింది, పర్యాటకం పెరిగింది, ఆర్థికంగా అదంతా కూడా చాలా బాగుపడింది.
నమస్కారం.
అంటే ఇదంతా చూడలేక ఓర్వలేకే ఈ ఉగ్రదాడి ఇవాళ జరిగిందంటారా? ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి తీవ్రవాదులు, తాలిబన్లు పాకిస్తాన్ పైన దాడులు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఉంటే అంటే ఇప్పుడు కన్నంతా కూడా ఖచ్చితంగా కశ్మీర్ని మళ్ళీ ఏదో విధంగా నాశనం చెయ్యాలి, ఎందుకంటే మాకు తినడానికి తిండి లేకపోయినా పర్వాలేదు, అంటే మేము ఎలా అయిపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివాడు మాత్రం బాగుపడొద్దు అన్న దరిద్రమైన ఆలోచన వాళ్లకు ఉందా ఏంటి? ఆ కన్నంతా కూడా కశ్మీర్ ఆర్థికంగా బలపడుతుంది అన్న రీజనేనా?
ముందుగా మీకు అట్లాగే మన Prime9 వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా శుభ సాయంత్రం, నమస్కారం అమ్మా. నిన్న జరిగినది చాలా హేయమైన, నీచమైన చర్యగా Congress పార్టీ ఖండిస్తూ ఉంది తీవ్రంగా. చాలా అనాగరికమైన విధానంలో వీళ్ళు టెర్రరిజం మతం ముసుగు వేసుకుని, యాక్చువల్గా ఇస్లాంలో హింసకి తావులేదమ్మా, ఇస్లాంలో హింసకి తావులేదు. వాళ్ళు ఇస్లాం మతం వాళ్ళు కారు, వాళ్ళ మతం టెర్రరిజం, ఉగ్రవాదమే వాళ్ళ మతం. ఇస్లాం ఎక్కడా కూడా దేనిలో కూడా హింసని ప్రబోధించదు, ప్రోత్సహించదు. వాళ్ళు హింసని మార్గాన్ని ఎంచుకొని ఈ రకంగా అమాయకులని పొట్టన పెట్టుకుంటున్నారు అంటే వాళ్ళు ఇస్లాం మతాన్ని ఆచరించే వారు గట్టి పరిస్థితుల్లో కాదు. వాళ్ళు మత ఛాందసవాదులు, అట్లాగే ఒక తీవ్రవాదమే వాళ్ళ మతం. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళని అణిచివేయాలి, ఏరివేయాలి, వీళ్ళని ప్రోత్సహించే వాళ్ళని కూడా వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అవసరమైతే సర్జికల్ స్ట్రైక్లు అప్పుడు జరిపినప్పుడు జరిపి వీళ్ళని నిర్మూలించాలని చెప్పేసి మేము Congress పార్టీగా మేము చెబుతా ఉన్నాము. అట్లాగే ఇప్పటికే మా అగ్రనాయకత్వం కూడా నిన్నటి నుంచి కూడా ఈ దురాగతం పైన ఖండిస్తా వచ్చారు. అట్లాగే అఖిలపక్షం సమావేశం ఏర్పాటు చేసి మరి ఇతర అన్ని పార్టీల యొక్క సలహాలని, తోడ్పాటుని తీసుకొని ప్రభుత్వం శక్తివంతమైన చర్యలు, గట్టి చర్యలు తీసుకొని ఈ ఉగ్రవాదాన్ని అణిచివేయాలి. అట్లాగే కాశ్మీర్ ఒక అందాల లోయ, మరి గతంలో ఎన్నో సంవత్సరాలుగా అక్కడికి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి నుంచి మరి ఇప్పుడు అక్కడ అందాలు చూద్దామని చెప్పేసి దేశ విదేశీ పర్యాటకులు ఎంతో ఆనందంగా కుటుంబాలతో సహా వెళ్ళడం, అట్లా కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఆనందంగా గడపడానికి కొద్ది రోజులు వెళ్ళితే దారుణంగా వాళ్ళని అమాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు.
అవును అవును
హృదయ విదారకంగా ఉంది వాళ్ళ పరిస్థితి చూస్తే కనుక. 5 రోజుల క్రితం పెళ్ళైన ఒక యువకుడు మరి నిర్దాక్షిణ్యంగా కాల్ చేయబడ్డాడు పాయింట్ బ్లాక్ లో.
పెట్టి, ఇది చాలా దురదృష్టం అని అనలేము, ఇది చాలా నీచమైన చర్య.
అవును
దీన్ని ఖచ్చితంగా దేశవ్యాప్తంగా కూడా 140 కోట్ల ప్రజలందరూ కూడా ప్రభుత్వం వెనకాల ఉన్నారు. ఖచ్చితంగా ఏ రకమైన చర్యలు తీసుకొని ఇది మళ్ళీ ఇట్లాంటి పునరావృతం కాకుండా, ఎందుకంటేనమ్మా ఆర్టికల్ 370 రద్దు అయిన తర్వాత ఇది తొలి అటాక్ కాదు, జరుగుతూనే వస్తున్నాయి.
అవును.
దాదాపు 2019 నుంచి చూస్తే కనుక దాదాపు 7-8 ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఏదో ఒకటి జరుగుతూనే వస్తుంది. ప్రభుత్వం చాలా మరి నిఘా వ్యవస్థని పెంచాలి, ఇంటెలిజెన్స్ పెంచాలి, పర్యాటకులకు రక్షణ మాత్రమే కాదు చాలా ఫోర్స్ ఏదైతే మిలిటరీ ఫోర్స్ ఉందో ఎక్కువగా పెంచి ఇట్లాంటి దురాగతాలు మళ్ళీ పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము గవర్నమెంట్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నామమ్మా. అట్లాగే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ప్రాణాలు కోల్పోయింది 28 మంది అమ్మ. వాళ్ళకేదో ప్రభుత్వం ఏదో 10 లక్షలు ఏదో ఇచ్చినట్టుగా చూశాను మీడియాలో. అది కాదు, మేము ఇంకా భారీ సహాయాన్ని కాంపన్సేషన్ ఇవ్వాలి. క్షతగాత్రులకి కూడా మంచిగా వాళ్ళకి ఆర్థిక పరిస్థితి సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి మేము Congress పార్టీగా కోరుతున్నాము. అట్లాగే మరణించిన వారి కుటుంబాలకి Congress పార్టీ నుంచి ప్రగాఢమైన సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తపరుస్తూ వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని, అట్లా క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని చెప్పేసి మేము ఆకాంక్షిస్తున్నామమ్మా.
రైట్, పూర్ణచంద్రరావు గారితో మనం మాట్లాడదాం. ఒక చిన్న